Friends, welcome to my channel. Friends, ఈ రోజు అయితే మాత్రానికి చాలా మంచి వీడియో అయితే మీ ముందుకు రావడం జరిగిందప్ప. ఆ అమ్మ అయితే వంట చేయడానికి అయితే దూరం దూరం పోతున్నది. నాకే పడుతున్న ప్రతి ఒక్క వంట ఇంకా నేనే చేస్తాను, నేనే వంట మాస్టర్ అవుతాను. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్నైతే మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప మీరు. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే లివర్ ఫ్రై చేయాలని ప్లాన్ చేశాను. లివర్ ఫ్రై ఎలా చేయాలని ఒకసారి అయితే మనం వీడియోలో చూస్తాము. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా వీడియోలోకి ఫ్రెండ్స్, పెంచ్ అయితే ఇది మట్టి పెంచ్ అనమాట. మట్టి పెంచ్ కాబట్టి చాలా బాగుంది మట్టి పెంచ్. ఫ్రెండ్స్ గా లివర్ అయితే ఇక్కడ రెడీగా అయితే తీసి పెట్టుకున్నాం అనమాట. తక్కువ తీసుకొచ్చినాం అనమాట, ఎందుకంటే నా ఒక్కరికే కోసం అనేసి అందుకోసమే. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే మనము లివర్ అయితే మొత్తానికి పెంచ్ పైన అయితే వేసేసుకున్నాము కొద్దిగా. ఫ్రెండ్స్ చూడండి లివర్ అయితే. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేస్తున్నాను నేను లివర్. చూడండి ఎట్లా ఉంటుంది అనేది. మీరు కూడా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కామెంట్ చేయండి అప్ప కంపల్సరీ అయితే లివర్ ఏ రకంగా అయితే ఉంటుంది అనేది. ఫ్రెండ్స్, మనకు కొంచెం తగిన దానికి సరిపడేంత కొంచెం అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఎందుకంటే పెంచికి సైడ్కి వచ్చేసి ఏమి ఇబ్బంది కాకోకున్నట్ల, ఎందుకంటే పెంచి కరుసుకోకూడదు అనమాట. ఫ్రెండ్స్, లివర్ అంటే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. లివర్ అయితే చేస్తే మనం అందుకే ఫ్రై చేయాలని ప్లాన్ చేసినామట. ఫ్రై అయితే మామూలుగా ఉండదు చేస్తే. దానికి సరిపడ ఇంత అయితే ఫ్రెండ్స్ గా ఇంతగా ఉప్పు కూడా వేసేసుకుందాము. ఇంకా దీనికి కావాల్సిన మనకి అల్లం కొత్తిమీర అన్నమాట మొత్తం. ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా టేస్ట్ రావాలంటే మనం బాగా చేసుకోవాలన్నమాట. లివర్ కాబట్టి పెంచి అయితే చాలా కొద్దిగా చిన్నగా అయితే ఉండదు, ఫ్రై కాబట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, కొన్ని తగినన్ని టమాటాలు అయితే వేసేసుకున్నాం అనమాట. మనం కొంచెం టమాటాలు అయితే వేసేసుకున్నాము.
విలువైన రక్తము సిలువలో
కొన్ని ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం అనమాట. కొంచెం కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకుందాము తగినన్ని.
పాప విమోచి చేసి
ఫ్రెండ్స్, లివర్ లేకైతే సరిపడతానైతే మనం అయితే వేసేసుకున్నాం అనమాట. లివర్ ఏ రకంగా వస్తుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్.
పాప విమోచి చేసి
ఫ్రెండ్స్, పెంచి ఏ రకంగా ఉంది, లివర్ కూడా అదే కలర్ అదే మోడల్ ఉండదు అనమాట.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను
కొంచెం మనం అయితే ఆయిల్ వేసుకుందాం అప్ప. దానికి సరిపడతంత అయితే ఉప్పు అయితే వేసేసుకుందాము. ఎందుకంటే కొద్దిగా ఉప్పు ఎక్కువ ఉంటే మనకి చాలా బాగుంటుంది అన్నమాట. ఉప్పు కావాలి కాబట్టి సరిపడతంత అయితే ఉప్పు అయితే వేసేసుకుందాం అన్నమాట. కాబట్టి లివర్ వచ్చేసి ఎక్కువ కలపడానికి అయితే కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే కొంచెం నిదానంతో ఎక్కువ కచ్చిపిచ్చి అయితే కలుపుకోకూడదు అనమాట. కొంచెం ఓపిక మీద కలుపుకోవాలా. ఒక దీనికి ఒక మూత తీసుకొని రాప, ఒక 2 సెకండ్లు మూత ముంచుదాం. అదే కొద్దిగా, ఎందుకంటే మనకి టమాటాలు కొద్దిగా లావు లావు అయితే కట్ చేసుకున్నాము. కొంచెం టమాటాలు కొద్దిగా మెత్తగా అయితే కారం వేసుకున్నాము. కొద్దిగా టమాటాలు బాగా ఉడకాలన్నమాట. లివర్ అయితే ఆల్రెడీ తట్ట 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 అని ఆల్రెడీ తగినంత అయితే కారం అయితే వేసేసుకుందాం అనమాట. ఫ్రెండ్స్ బాగా మకానికి అయితే పొగ చాలా చాలా వస్తున్నది పొగ. తప్ప ఫ్రెండ్స్, ఇంకా మా కష్టాలు ఇవే చేస్తే బాగుంటుంది కదా మనకి. వీడియో కోసం మన సబ్స్క్రైబర్స్ మంచి మంచి వీడియోలు అడుగుతున్నారు, అందుకోసం వాళ్ళ కోసమే ఈ కష్టపడుతున్నాం అనమాట. చాలా మంది అయితే మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే చాలా thanks friends, మన సబ్స్క్రైబర్స్. మనం వచ్చేసి ముక్క మాత్రం ఎక్కువ కలుపుకోకూడదు, ఎందుకంటే దాన్ని చూసుకొని కారం ఉడికేంత వరకు కొద్దిగా ఒక 2 నిమిషాలు. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు కొంచెం తగినంత అయితే వాటర్ అయితే వేసుకుందాం అనమాట. లైట్గా వేసుకుందాము, ఎందుకంటే ముద్ది ఫ్రెండ్స్ మనం లైట్గా అయితే వేసుకుందాం వాటర్ చాలు ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా లివర్ వచ్చేసి కొంచెం బాగా లోపల ఉడికితే వాళ్ళ చాలా టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. కొంచెం టైం పడుతుంది, ఒక 5 నిమిషాలు మనం మూత ముచ్చేసుకుందాము ఫ్రెండ్స్. కొంచెం ఒక్క నిమిషం కరివేపాకు అయితే వేసేద్దాం అప్పు ఒకేసారి, పనిలో పని వెళ్ళిపోతాం ఇంకా లాస్ట్ ఫైనల్ కాబట్టి. పచ్చి కరివేపాకు అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట, అందుకోసం అయితే వేసేసినాను. ఒకసారి మూత ముచ్చి పెట్టేసి కొత్త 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 ఉడుకుతుందన్నమాట. ఓకే, కంపల్సరీ లివర్ చేసిన అంటే కంపల్సరీ అయితే కమెంట్ చేయండి. వీడియో మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రై అయితే మాత్రం చాలా టేస్టీగా అయితే రెడీ అయిందనమాట.
టేస్ట్ ఉంది, బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. మీరు కానీ తిన్నరండి కానీ
చాలా చాలా ఫ్రెండ్స్, చాలా సూపర్ గా అయితే వచ్చేసింది. ఫ్రై అయితే ఫైనల్ అయిపోయిందప్ప. ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అప్ప. ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయింది. మనం ఇంకైతే మొత్తం కిందకైతే దించేసుకుందాం. ఇంకా చాలా సూపర్ గా అయితే వచ్చేసింది అప్ప. మేము అనుకున్నాము ఎట్లా చేస్తాం అనుకున్నాము. లివర్ ఫ్రై వచ్చేసి లివర్ ఫ్రై చాలా సూపర్ గా అయితే ఉందప్ప. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకు ఎప్పుడు వస్తారు, మంచి మంచి సపోర్ట్ వస్తుంది.
Bye friends.
Bye friends.